సుందరాకాండ తొమ్మిదవ భాగానికి కొనసాగింపుగా ఆకాశంలో నిలిచి హనుమంతుని విజయమును తిలకించిన ఋషులు ఆయనను ఆశ్చర్యంతో వీక్షించారు. రావణుని హృదయం భీతావాహమైనది. ఇంకా రానున్న రాక్షసుల దాడికై ఎదురు చూస్తూ ఇక్కడ హనుమంతుడు మరల తోరణ ద్వారం వద్ద నిలవగా అక్కడ క్రుద్ధుడైన రావణుడు తన కోపమును అణుచుకుంటూ తన జ్యేష్ఠపుత్రుడైన ఇంద్రజిత్తుని పిలిచాడు. రావణుడు అతనితో, యుద్ధ క్రీడలో నీవు సాటిలేని వాడివి, నాతో మాత్రమే సమానమైన వాడివి. నీవు స్వర్గాధిపతి అయిన దేవేంద్రుడిని దేవతలందరితో సహా జయించిన వాడివి. స్వయంగా బ్రహ్మదేవుని నుండి ఆయుధములను పొందిన వాడివి. ఇప్పుడు వెళ్ళి ఈ అంతుబట్టని శత్రువుని ఓడించడానికి చేయవలసిందేదో చెయ్యి అని అన్నాడు. ఇంద్రజిత్తు యొక్క ధనుష్టంకారం విని హనుమంతుడు ఎంతగానో ఆనందించాడు. ఆ రాక్షసుడు తన రథం మీద ఆయన ఎదుటకు రానే వచ్చాడు. ఇంద్రజిత్తు బాణములను వర్షిస్తుండగా హనుమంతుడు బిగ్గరగా గర్జించి తన దేహమును పెంచి దాడి నుండి తప్పించుకొనడానికై నింగికెగిశాడు. అప్పుడు జరిగిన యుద్ధంలో తన బాణములతో హనుమంతుడిని ఛేదించే అవకాశం ఇంద్రజిత్తుకు లభించలేదు. హనుమంతుడు కూడా ఆ ఇంద్రజిత్తును కొట్టలేకపోయాడు. తన ఆయుధముల వైఫల్యమును గమనించిన ఇంద్రజిత్తు హనుమంతుడిని చంపడం అసాధ్యమన్న నిర్ణయమునకు వచ్చి అందుకు బదులుగా ఆయనను బందీగా పట్టుకోవాలని ఆలోచించసాగాడు. అంతటా ఇంద్రజిత్తు ఒక ప్రత్యేకమైన బ్రహ్మాస్త్రమును ప్రయోగించగా హనుమంతుడు తక్షణమే దాని చేత బంధితుడై దాదాపుగా స్పృహ లేకుండా నేలపై పడిపోయాడు. ఆయుధ రూపంలో ఉన్న బ్రహ్మదేవుని శక్తి చేత తాను బంధింపబడుతున్నానని హనుమంతుడు అర్థం చేసుకోగలిగాడు. అదే సమయంలో అలాంటి అస్త్రం కొద్దిసేపట్లోనే తన ప్రభావమును కోల్పోతుందని తనకు బ్రహ్మదేవుడిచ్చిన వరమును ఆయన గుర్తు తెచ్చుకోగలిగాడు. అందువలన హనుమంతుడు, ఇప్పటికిప్పుడైతే నన్ను విముక్తం చేసుకోలేను, అయినప్పటికీ నేను భయపడవలసిందేమీ లేదు. దీనికొక అపజయంగా భావించడానికి బదులు రావణుడిని ప్రత్యక్షంగా కలుసుకునేందుకు ఒక మంచి అవకాశంగా పరిగణిస్తాను. నన్ను బందీగా తీసుకువెళ్తున్నప్పటికీ బ్రహ్మదేవుని వరం వలన కొద్దిసేపట్లోనే నన్ను నేను విడిపించుకోగలనడంలో నాకు సంశయం లేదు అనుకున్నాడు హనుమంతుడు.
కొందరు రాక్షస యోధులు వచ్చి హనుమంతుడిని బలమైన త్రాళ్లతో బంధించారు. వారాయనను కట్టివేస్తూ కఠినోక్తులతో దూషించారు. అయితే బ్రహ్మాస్త్ర శక్తిని ఇతర విధములైన బంధనములతో కలిపి వినియోగించలేరు కనుక హనుమంతుడిని త్రాళ్లతో కట్టడంతోనే బ్రహ్మాస్త్ర శక్తి నిష్ఫలమైపోయింది. అయినప్పటికీ హనుమంతుడు రావణుడిని కలుసుకోగలగడానికై బాధ చెందుతున్నట్లు అభినయిస్తూ రాక్షసుల చేత తనను బంధింపనించాడు. హనుమంతుడు బ్రహ్మాస్త్ర ప్రభావం నుండి విముక్తుడై కూడా బంధితుడైనట్లు నటిస్తున్నాడని ఇంద్రజిత్తు అర్థం చేసుకోగలిగాడు. హనుమంతుడిని పట్టుకోవడం ఈ రాక్షసుల అనాలోచిత చర్య వలన నిష్ఫలమైపోయింది. అంతేగాక బ్రహ్మాస్త్ర ప్రభావం రద్దయిపోవడంతో అదే ప్రత్యర్థి మీద దానిని మరోసారి ప్రయోగించడం కుదరదు అనుకున్నాడు. ఈ సంకట పరిస్థితి గురించి ఇంద్రజిత్తు మదన పడుతుండగా రాక్షసులు ఒకరితో ఒకరు వానరమును పోలిన ఈ ప్రాణి ఎవరు? ఇతడిని మనం వెంటనే చంపివేయాలి, చంపేయండి, వేగించుకొని తిందాం అంటూ ఉత్సాహంగా చెప్పుకుంటూ హనుమంతుడిని రావణుని సమక్షమునకు లాగుకు వెళ్ళారు. హనుమంతుడు రావణునికి ముఖాముఖిగా నిలిచి ఉన్నాడు. హనుమంతుడిని ప్రశ్నించవలసిందిగా రావణుడు తన మంత్రులను ఆదేశించాడు. వారి ప్రశ్నలకు సమాధానంగా హనుమంతుడు, నేను వానర రాజైన సుగ్రీవుని దూతను. ఆయన మీకు తన శుభాకాంక్షలను తెలియజేస్తున్నాడు. మీరు ధర్మసూత్రములకు అనుగుణంగా వ్యవహరిస్తున్నారని, అందువలన మీ రాజ్యం అభివృద్ధి పదములో ఉన్నదని మహాత్ముడైన సుగ్రీవుడు ఆశిస్తున్నాడు అని చెప్పాడు. మనసులో మాత్రం హనుమంతుడు తాను బంధించబడినందుకు కోపితుడై ఉన్నాడు. రావణుడు సీతను అపహరించిన విధానం తలపునకు వచ్చి అతని క్రోధం మరింతగా పెరిగిపోయింది. అయితే తన స్ఫటిక సింహాసనం మీద ఆసీనుడై ఉన్న రాక్షసరాజును చూసిన హనుమంతుడు మనసులో ఇంతటి ఆకర్షణ, సమయస్ఫూర్తి, ధైర్యము, తేజస్సు, శారీరకంగా శుభ లక్షణములు ఉన్న రావణుడు ధర్మ విముఖుడై ఉండకపోతే యశోవైభవములలో దేవేంద్రుడిని సైతం తలదన్ని ఉండేవాడు కదా అనుకున్నాడు. అలాగే రావణుడు కూడా క్రుద్ధుడై ఉన్నప్పటికీ హనుమంతుడిని చూసి సంశయంలో పడ్డాడు. ఇది వరలో తనను చూసి నేను గెలిచేసినందుకు నన్ను శపించిన శివుని వాహనమైన నందియాయితడు, లేక వానర రూపంలో వచ్చిన అసురరాజైన బాణాసురుడా అనుకున్నాడు. అంతటా రావణుని సచివులలో ప్రధానుడైన ప్రహస్తుడు, నీవు ఇక్కడకు వచ్చిన నిజమైన కారణమేమిటో చెబితే చాలు, నిన్ను వదిలివేస్తామని హనుమంతునికి అభయమిచ్చాడు.
అందుకు హనుమంతుడు ఇలా సమాధానమిచ్చాడు. కుతూహలం గల వానరునిగా నేను కేవలం రావణుడిని కలుసుకోవాలన్న కోరికతో మాత్రమే ఇక్కడికి వచ్చాను. నా వంటి ప్రాముఖ్యం లేని వ్యక్తికి రాజదర్శనం లభించడం సుదుర్లభమని నాకు తెలుసు. అందువలన నన్ను బందీగా చేసి రాజసభకు పట్టుకు వెళ్తారన్న ఆశతో వినోదవనమును ధ్వంసం చేశాను. ఎవరికీ గాని హాని చేయాలన్న ఉద్దేశం నాకు లేదు. కానీ రాక్షస యోధులు నా మీద దాడి చేసినప్పుడు ఆత్మరక్షణ కోసం వారిని వధించక తప్పలేదు. ఏ ఆయుధములు గాని త్రాళ్ళు గాని నన్ను బంధించలేవని చాలా కాలం క్రిందట బ్రహ్మదేవుని నుండి నేను వరం పొందాను. అందువలన నేను ఉద్దేశపూర్వకంగానే నన్ను బంధింపనిచ్చానని ఇంద్రజిత్తు యొక్క బ్రహ్మాస్త్రం ఇప్పటికే నిష్ఫలమైపోయిందని మీరు తెలుసుకోవాలి. ఇక నేను ఇక్కడకు వచ్చిన అసలు కారణం ఏమిటో చెప్తాను, దయచేసి వినండి. నా పేరు హనుమంతుడు. దశరథ మహారాజు యొక్క పుత్రుడైన శ్రీరాముని దూతగా నన్ను ఇక్కడికి పంపారు. అపహరించబడిన రాముని పత్ని సీత కోసం నేను ఎప్పటి నుంచో అన్వేషిస్తున్నాను. నా అదృష్టం వలన ఆమెను ఇక్కడ కనుగొన్నాను. ఓ రాక్షసేంద్ర, రామలక్ష్మణుల శరాఘాతముల నుండి తప్పించుకొనగలవాడు ఎవడూ లేడనే సత్యమును దయచేసి గ్రహించు. స్వయంభువు అయిన బ్రహ్మ, పరమశివుడు, దేవేంద్రుడు సైతం రణరంగంలో రాముని ఎదురించి నిలవలేరు. ఓ రావణ, నీవు ధర్మసూత్రములను లెస్సగా ఎరిగిన వాడవు. వివేకవంతుడైన వాడెవ్వడు గాని ధర్మ మార్గమును విడనాడి వినాశనమును కొని తెచ్చుకోడు. దయచేసి నా సలహా పాటించి సమయం మించిపోకముందే రామునికి సీతను తిరిగి అప్పగించు. గతంలో నీవు ఉగ్రమైన తపస్సాధనలు ఆచరించి దేవతల చేతులలో గాని దానవుల చేతులలో గాని మృత్యువు సంభవించకుండా చేసుకోగలిగావు. అలాగే సీతను అపహరించడమనే నీ అధార్మిక కృత్యం నీకు వినాశనమును తెచ్చిపెడుతుందని ఇప్పటికైనా నీవు గ్రహిస్తే మంచిది. యావత్తు లంకను నేనైనా సరే సర్వనాశనం చేసి వేయగలను. ఇక సమస్త విశ్వమును లయం చేసి పునఃసృష్టి చేయగల రాముని గురించి చెప్పవలసినది ఉంది. హనుమంతుని ప్రసంగం కేవలం రావణుని క్రోధమును ఇనవడింపజేసింది. క్రోధారుణ నేత్రములతో ఈ వానరునిని తక్షణమే వధించండి అని కేకబెట్టాడు. కానీ విభీషణుడు మృదు స్వరంతో మృదు స్వరంతో ప్రియమైన అగ్రజ, దూతలను చంపడం భావ్యం కాదు. నీవు నిశ్చయంగా మహావిద్వాంసుడవు. కానీ అప్రతిబంధమైన ఆగ్రహవేశమునకు నీవు వశుడివైతే నీ జ్ఞానమంతా బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది అని సలహా ఇచ్చాడు. అయితే ఈ అయాచితమైన సలహా రావణునికి నచ్చలేదు. దుష్కార్యం చేసిన వాడిని వధించినందువలన వచ్చే పాపమేమీ ఉండదు. హనుమంతుడిని చావనీయండి అని కోపంగా బదులు పలికాడు. అంతటా విభీషణుడు ఇలా వాదించాడు. దూతను చంపవచ్చునని శాస్త్రములలో ఎక్కడా ఆదేశం లేదు. అంగవిచ్ఛేదం, కొరడా దెబ్బలు, శిరోమండనం, వాతలు పెట్టడం అనే శిక్షలను మాత్రమే విధించవచ్చును. ప్రియమైన రావణ, నీ వంటి ధీరోదాత్తులు నియంత్రణలేని క్రోధ ప్రభావమునకు ఎన్నడూ బలికారు. నీవు హనుమంతుడిని వధించటం గాక హనుమంతుడిని ఇక్కడకు పంపిన శత్రువును వధించడానికి ప్రయత్నించమని నా సలహా. నీ మీద ప్రతీకారమునకు సిద్ధపడుతున్న వారు రామలక్ష్మణులు గనక వారితో పోరాటానికి నీ సైన్యమును ఎందుకు పంపవు?